ಮಗೋ ಮಾತಾಡ ದಂಡ ನೀವೇ ಗೋ ಮಾತಂಡು ಮಾತಾ ಮಾಂಡ ದಂಡ ನೀವೆ ನಮ್ಮ ಗೋ ಮಾತ ತಾಯಿ ನಟ್ಟಿ ಮಾ ಪಾಲು ಪೋಸಿ పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా కాడతులని మాకిచ్చినావు ఎండ కిండి నావు ఆన నాని నావు ఎకరాల ఎకరాలు మన్ను దున్నినావు దండాలు దండాలు మాండ ఎమ్మగోమాత మాడా దండా ందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాస వాసుడు మెన్ను పూస బ్రహ్మదేవుడు నీ పొదుగుల్లో నా పరమాత్ముడు అష్టలక్ష్ముడు ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాకు నీళ్ళే నడిచి భూమిని చక్కగా గెలుతున్నారు దండాలు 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 తల్లి పాలిస్తుంది మూడేళ్ళు తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీపాల కేంద్రాల చెంత నీపాల తోజనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామంబండాలు దండాలు దండాలు లోయం గోమాత మాండ ది గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు కాపాడారండి గోవు లేకుంటే సాగదివ్వండి అంతామవుతున్నాయి గోవులు మనమంతా రక్షించాలి రండి ఇంత మంది దేశ ప్రజలందరూ గోహత్యలు సిగ్గు చేయండి దండాలు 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 ఎమ్మ గోమాత ಿ ವೇನೋ